ఇవాళ చెప్తున్నా, రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడి తీసుకురావడానికి ఇవాళ మేము రాజకీయాల్లోకి వచ్చాం. కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముకున్నాం, కానీ నీకులాగా నీ తండ్రిలాగా అక్రమంగా అన్యాయంగా సంపాదించిన సందర్భాలు లేవు. నువ్వు ఈ పదవిని అడ్డు పెట్టుకుని ఊర్లో ఉన్న వ్యాపారస్తులందరినీ కూడా పట్టి పీడించి చీట్లు కట్టించుకునే కార్యక్రమం చేస్తున్నాం. ఒక పక్కనేమో శాండ్ మాఫియా చేస్తున్నావు, ఇంకో పక్కనేమో లిక్కర్లో మొత్తం మీ తాలూకా సంబంధించిన వ్యక్తులే లిక్కర్లో ఉన్నారు. లిక్కర్ రేట్లు కూడా విపరీతంగా ఎంఆర్పీ కన్నా పెంచే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన భూ కబ్జాలు జరుగుతున్నాయి. ఇలాగ ప్రభుత్వ స్థలము మూడు ఫ్లోర్లు బిల్డింగ్ కడుతున్నావు, అదే నీ సొంత స్థలం అయితే నువ్వు ఇలా ఖాళీగా కూర్చుంటావా అని అడుగుతున్నా. ఎవరో అన్యాయంగా అక్రమంగా నీ సొంత స్థలంలో ఎవరైనా బిల్డింగ్ కడితే నువ్వు ఖాళీగా కూర్చుంటావు అని అడుగుతున్నా. అది ఒకవేళ కోర్టులో ఉన్నా కూడా కోర్టును వెకేట్, కోర్టులో ఉన్న ఆర్డర్ని వెకేట్ చేయించి నువ్వు నీ స్థలాన్ని నువ్వు స్వాధీనపరచుకుంటావా లేదా? మరి అలాంటప్పుడు నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు మరి ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన ఆస్తి అన్యాక్రాంతం అయినప్పుడు కాపాడాల్సిన బాధ్యత నీ పైన ఉందా లేదా? ఒకవేళ నీకు చేత కాకపోతే, ఈ ఆస్తులు నేను కాపాడలేనని నువ్వు చేత కాకపోతే నువ్వు దిగిపో, దిగిపో, దిగిపోయి రాజీనామా చేయి.